దేవుడు నీకు ఒక ఫలమునిచ్చినాడు. ఏ ఫలం అండి? ఆత్మీయ ఫలము. ఏ ఫలం అండి? ఆత్మీయ ఫలము, ఆశా నిగ్రహము. మనం ఏంటంటే ఈ లోకంలో ఉన్న ఆశలు చూస్తుంటాము, శరీర ఆశలు కలిగి ఉంటాము, లేకపోతే ఆస్తులు ఆశ కలిగి ఉంటాము, లేకపోతే మనుషుల పైన ఆశ కలిగి ఉంటాము, లేకపోతే డబ్బు పైన ఆశ కలిగిన వారుగా ఉంటాము, లేకపోతే అనేకమైన వాటిని బట్టి ఆశ కలిగిన వారుగా ఉంటారు. వాక్యం పైన ఆశ కలిగిన వారుగా ఉంటాము, ఆ యొక్క వాక్యంలోని మర్మాలు తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటాము, ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉంటాము. కానీ ప్రార్థన చేయాలని ఉంది కానీ బ్రదర్ సమయం సరిపోవట్లేదు, సమయం దొరకట్లేదు. ప్రార్థన చేసుకున్నట్లు మోకరించుకుంటున్నా ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. ప్రార్థన చేసుకుందాను మోకరం చే మోకరిస్తున్నా నిద్ర వచ్చేస్తుంది. ఏం లేదంట, ఆశ ఉంది కానీ దాన్ని పరిపూర్ణంగా ఆ యొక్క ప్రణాళికలో మనము ఉండలేకపోతున్నాము అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చాలా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మరి ఆశా నిగ్రహము లేనటువంటి వ్యక్తిని మనం చూస్తున్నాం ఇక మధ్యాహ్న కాల సమయంలో. ఎవరైనట్లయితే.